Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇది నిన్నటి వ్లాగ్ అండి, ఈరోజు పెడుతున్నాను, సాటర్డే పెడుతున్నాను అనమాట. ఈరోజైతే నిన్నటి టిఫిన్ అండి. ఇది టిఫిన్ కోసం రెడీ చేశాను అనమాట. పెసరట్టు కొబ్బరి చట్నీ చేశాను. ఇది ఏ విధంగా చేసుకోవాలా ఈజీగా అనేదని ఒకసారి అయితే చూసేయండి. నేను ఈ విధంగా చేసుకుంటాను, మీకు ఈజీ అనిపిస్తే ఇలా చేస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక ఆరు ఆరు గ్లాసులు స్టోర్ బియ్యం తీసుకుంటానండి, స్టీల్ గ్లాస్తో. దాంతో ఒక ఒకటిన్నర గ్లాసు పెసర పెసరపప్పు, పచ్చ పెసలు ఉంటుంది కదా, ఆ పప్పు వేసి నానబెట్టుకునేస్తానండి. తెల్లవారుతోనే నానబెట్టేసాను. నైట్ వచ్చి మిషన్లో రుబ్బించుకొని వచ్చేసానండి. మిక్సీకి వేయలేదు, మిక్సీ జారు పోయిందనేసి అందుకోసం అక్కడ రుబ్బుకొని వచ్చానన్నమాట. ఆ విధంగా నున్నగా రుబ్బుకొని వచ్చి పెట్టుకున్నాను. ఇక్కడ ఇదేమనంటే ఉదయం ఆరు గంటలకే చూడండి ఎంత ఎండ కొడుతుందో కిటికీలో అయితే ఏ మాత్రం కాలేదన్నమాట. ఈ నాలుగైదు రోజులు ఎండలు ఎక్కువగానే ఉందండి ఇక్కడ తిరుపతిలో మాకు. మీకు ఎలా ఉండేదని కామెంట్లో చేయ కామెంట్ చేయండి. ఇక్కడ ఇదివరకే మాకు ఇక్కడ పొగపోయే మిషన్ ఉందండి పైన పక్కన. ఇక్కడ ఇదివరకు పావురాళ్ళంతా అటు కొబ్బరి పీచు అవన్నీ తీసుకొచ్చి తీసుకొచ్చి అక్కడ పెట్టేసేటివి. ఈ మధ్యలో రాకుండా ఉన్నాయా. ఇప్పుడు చూస్తే ఉదయము ఉదయం చూస్తా చూస్తే ఫుల్గా ఒక నాలుగైదు వచ్చి కూర్చొని ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు కెమెరా స్టార్ట్ చేశాను, ఆన్ చేస్తే పడదామని అట్టే ఎగిరిపోయాయి అన్నమాట పావురాళ్ళు. సరే బా మంచి అంటే పా పక్షులకి పాపం వీటికి మాత్రం ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి నేను అక్కడ గింజలు పెడతాను. గొమ్మని తినిపోకుండా అవి ఏం చేస్తున్నాయి, పీసు అవన్నీ తీసుకొచ్చి పొగబోయే పొగ పైపు ఉంటుంది కదా దాంట్లో పెట్టేస్తున్నాయి అన్నమాట. ఇట్లా మాకే నష్టం చేస్తున్నాయి ఇవి. అందుకని ఒక ఒక బిట్ అయితే చూపించాను. ఇప్పుడైతే కొబ్బరి చట్నీకి ఏం చెప్ చూపిస్తున్నానంటే, కొద్దిగా అయితే ఒక ప్లేట్లోకి ఒక కప్ అంతా వేరుశనగ పప్పు, కొంచెం కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు, మిక్సీ జార్లోకి వేసుకున్నాను కొబ్బరి చిప్ప సగం చిప్పని, ఎండు ఎండుమిర్చి కన్నా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నాది పచ్చిమిర్చి పండిపోయినాయి అన్నమాట, అవి కొద్దిగా ఎత్తుకున్నాను. ఒక పదహైదు ఎండుమిర్చి, అదే పచ్చిమిర్చిని అనుకోండి, అవి పండు అయిపోయాయి అన్నమాట. ఎందుకు పడేయడం అనేసి అవి అలాగే వేస్తున్నాను పచ్చళ్ళకి. దాంట్లోకైతే అల్లం ముక్క ఒకటి, సాల్ట్ కొద్దిగా, కొంచెం బెల్లం ముక్క వేస్తానండి. ఇంకైతే పక్కన పాలు పెట్టాను, అది పొంగిపోతుంటే ఇంకా స్టవ్ అయితే ఆపేసానండి. ఇంకా అవుట్ ఆ పల్ కొబ్బరిని అంతా కూడా ముద్దగా బాగా మిక్సీకి కొట్టేసుకున్నాను. ఒక గిన్నెలోకి అయితే తీసుకునేసాను అనమాట. పోపు వేసుకొని ఆవాలు వేసుకో ఆయిల్ వేసుకొని పోపు వేసేసి దబ్బుది పప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పచ్చి కరివేపాకు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని ఆ కొప్ప కొబ్బరి చట్నీలోకి అయితే వేసేసానండి. బాగా కొంచెం నీళ్ళలాగానే చేసుకున్నాను. పెసరట్టుకు నీళ్ళగా ఉంటే తింటారు పిల్లలు, మరి గట్టిగా ఉంటే బాగుండదు కదా అనేసి కొంచెం పలచగానే చేశాను అనమాట. ఆ విధంగా అయితే ఈజీగా చేసుకుంటానండి కొబ్బరి పచ్చడిని.
కొబ్బరి వేయించని పప్పు వేసి చేసుకోవడం అనమాట. ఈజీగా ఉంటుంది, బాగుంటుందండి టేస్ట్గా కూడా. ఇంకా కొద్దిగా ఉంటేను దాంట్లో కొద్దిగా నీళ్ళు కూడా వేసి అలా కలిపి వేస్తున్నాను అనమాట. నేను నాకు అలవాటేనండి, నేను ఏదైనా అట్లా కొంచెం అంటుకుని పడి ఉంటే కూడా నీళ్ళు వేసి కడిగి దాంట్లోనే వేసేసుకుంటాను, వేస్ట్ చేయకుండా. ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అని, ఆయిల్ ఉంటుంది కదా అనేసి అని ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఇంకైతే మనము పెసరట్టు కోసము ప నిన్ననే రుబ్బుకున్నాను కదా, కొద్దిగా గట్టి పిండిని గిన్నెలోకి వేసుకున్నాను అనమాట. బాగా సోడా ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక మాట అయితే చెప్తున్నానండి. ఈరోజు జూన్ ఫస్ట్ కదా కదండి, హనుమాన్ జయంతి అండి. హనుమాన్ పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నమాట. తర్వాత అయితే ఈరోజు జూన్ ఫస్ట్కి వరల్డ్ గ్లోబల్ పేరెంట్స్ డే, అంటే తల్లిదండ్రుల దినోత్సవం శుభాకాంక్షలు. మనకు మంచి భవిష్యత్తును, జీవితాన్ని ఇవ్వాలని నిరంతరం శ్రమించే అలుపెరుగని శ్రామికులు తల్లిదండ్రుల జీవితంలో మనం ఎప్పటికీ రుణం తీర్చుకోలేని వ్యక్తులు. మనం తడబడుతున్నప్పుడు చేయూతనిచ్చేవారికి, వారు తడబడే వయసులో మనం చేయి అందిస్తామన్న భరోసా ఇవ్వగలిగితే చాలు, అంతో ఇంతో వాళ్ళ రుణం తీర్చుకుని మనం మన కోసం వాళ్ళు కోల్పోయిన ఆనందాన్ని తిరిగి ఇచ్చిన వాళ్ళమవుతాం. ఈరోజు పేరెంట్స్ డే అన్నమాట, అందుకు శుభాకాంక్షలు చెప్తున్నానండి. ఇకైతే బాగా పెనుము కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా మనం అదే ఆనియన్ ఒక హాఫ్ ఆనియన్ ఎత్తి బాగా రుద్దుకోవాలండి. ఆయిల్ వేసి పెనుముని అటు రుద్దుకున్నాం అనుకోండి, చెక్కల్లాగా బాగా లేస్తాయండి. మనం లేపకపోయినా కూడా అదే లేసేస్తుంది అనమాట దోశ చక్కగా. ఆ విధంగా అయితే నీట్గా అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తాయి దోశలు అయితే. ఇదే ఈ దోశే కాదు, ఏ దోశ అయినా ఆనియన్ రుద్దండి ఫస్ట్ అయితే పెనం మీద, చాలా బాగా వస్తుందండి దోశలు. ఇంకైతే ఇంకా టిఫిన్ టైం అయిపోతుంది, మా వారు ఇంకా డ్యూటీకి వెళ్ళాలని చెప్పి అనేసి ఫస్ట్ అయితే పిల్లల కోసం తల అందరికీ ఒక్కొక్కటి వేసేసాను దోశ. ఇంకా మా వారిని పంపించాలి వర్క్కి, దానివల్ల ఇంకా పూజ పని అయితే చేసేసారు. సరే ఇంకైతే రెండు దోశలు వేసేద్దాం మా వారికి కూడా అని చెప్పని ఆ విధంగా అయితే పెసరట్టు వేసానని బాగా రెడ్గా కాలిపోతుందన్నమాట. మనం కొంచెంసేపు బాగా దగ్గరుండి నీట్గా కాల్చామనుకోండి, లేదంటే తెల్ల తెల్లగా వేస్తే బాగుండదండి దోశ, కొంచెం రెడ్గా కాల్చుకుంటే బాగుంటుంది, మెత్తగా వస్తాయి. ఇంకా ఆ విధంగా పెసరట్టు పెసరట్టుకి ఉప్మా అంటారు కాంబినేషన్, కానీ నేను అవన్నీ చేయలేదులేండి. ఉప్మా తినరు, ఉప్మా దొంగలు ఉన్నారు మా ఇంట్లో, తినరు. అందుకోసం నేను ఒక్క పెసరట్టు పల్లీ చట్నీ అన్నా చేసుకుంటా, లేకపోతే కొబ్బరి చట్నీ అన్నా చేస్తా. ఈ పొద్దు అయితే పెసరట్టు కొబ్బరి చట్నీ ఈ విధంగా చేశానండి. పిల్లలంతా ఇష్టంగా తిన్నారు. ఈజీగా అనిపిస్తే మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసింది పెసరట్టు పల్లీ చ కొబ్బరి చట్నీ అయితే. ఈ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.